Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యోహాను సువార్త 16వ అధ్యాయము 20వ వచనము. మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషమగును అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు ఈ లోకములో మనందరము కూడా పరిశుద్ధముగా, పవిత్రముగా, నీతిగా, న్యాయముగా బ్రతకాలి అని అంటే ఎంతో దుఃఖమైనటువంటి పరిస్థితులు ఖచ్చితముగా కలుగుతాయి. అయితే అన్యాయస్తులు, అక్రమము చేసేవాళ్ళు, భయంకరమైనటువంటి పనులు చేసేవాళ్ళు సంతోషంగా సుఖముగా ఉండొచ్చేమో ఇక్కడ. కానీ నీవు ప్రభు కోసము నీతిగా బ్రతుకుచు దుఃఖములో ఉన్నట్లయితే ఆ దుఃఖమును దేవుడు సంతోషముగా మార్చబోచు ఉన్నారు. నీ ప్రతి దుఃఖాన్ని తొలగించి, నీ ప్రతి కన్నీటిని తుడిచి ఆయన సంతోష వస్త్రమును నీకు ధరింప చేయబోచు ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరైతే అన్యాయముగా బ్రతుకుచు సంతోషిస్తూ ఆనందంగా కేరింతలు కొడుతూ ఉన్నారో వారి బ్రతుకు ఒక దినమున దేవుడు మారుస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మారు మనసు పొందడానికి సమయాన్ని ఇస్తారు. మారు మనసు పొందని ఎడల చెట్లు మొదటున వేరున గొడ్డలి పెట్టబడి ఉంది. పనికిరాని ప్రతి మొక్కని ఆయన పచ్చగా ఉన్న ఎత్తుగా ఎదిగిన నరికి వేసి ఫలము లేనటువంటి మొక్కలన్నింటినీ కూడా అగ్నిలో వేసేటువంటి రోజులు చాలా దగ్గరలో ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ మట్టుకు మీరైతే భయపడకుండా ఆ దుఃఖములోనే ప్రభువుని ఆరాధించండి, దుఃఖములోనే దేవునిని స్తుతించండి, దుఃఖములోనే మీ కార్యాన్ని సఫలపరిచేటువంటి దేవునికి ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ముందుకు వెళ్ళండి. ఆయన ఒక దినమున తప్పకుండా ఆయన మీ దుఃఖాన్ని, మన దుఃఖాన్ని సంతోషముగా మారుస్తాను అని నిశ్చయముగా జరుగుతుంది అని ఆయన వాగ్దానం చేస్తున్నారు. ఎంతమంది మిమ్మల్ని ఏడిపిస్తూ ఉన్నారు, ఎంతమంది మీ దుఃఖానికి కారణమవుతూ ఉన్నారో వారందరినీ ప్రభువే చూసుకుంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే మీ దుఃఖము మాత్రము సంతోషముగా మార్చబడబోచు ఉంది. ఆనందముగా ఎవ్వరు మన యొద్ద నుండి తీసివేయలేనటువంటి సంతోషాన్ని దేవుడు కలుగు చేయబోచు ఉన్నారు. ధైర్యముగా ఉండండి ప్రియ దేవుని బిడ్డలారా. ధైర్యముగా ప్రభు యొక్క కృపా సింహాసనమును మనము ఎత్తిపట్టుకొనుచు ఆయన పాద సన్నిధిలో మనము ప్రార్థనాపూర్వకంగా జీవిద్దాము. ప్రతి దుఃఖాన్ని ఆయన సన్నిధిలో తెలియపరుద్దాము. ఆయనే సంతోషముతో నింపుతాను అని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ దుఃఖములో ఈరోజు నీవు ఉన్నావు, ఏ శ్రమలో, ఏ అవమానములో ఉన్నావో ఈరోజు ప్రభువుని ప్రార్థన చేయి. ఆయన చూస్తూ ఉన్నారు. ఆయన చూచేటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన చూస్తూ ఊరుకునేటువంటి దేవుడు కాడు. ఆయన ప్రతిఫలం ఇచ్చేటువంటి దేవుడు. ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలాన్ని ఇచ్చేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డ, నీవైతే దుఃఖములో కృంగిపోకు, దుఃఖములో నిరాశ నిస్పృహలోనికి వెళ్ళిపోకు. ప్రియ దేవుని బిడ్డ, ఆ దుఃఖములోనే ప్రభు యందు విశ్వాసం ఉంచి నిరీక్షణ నుంచి ముందుకు నడువు. దేవుడు నిన్ను ఆశీర్వదించి బలపరుస్తాను, సంతోషముతో నిన్ను నింపుతాను, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి వాగ్దానమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలు ఏ దుఃఖములో ఉన్నారో ప్రభువా, అయ్యా కుటుంబ సమస్యలతో, అయ్యా బిడ్డల సమస్యలతో, అయ్యా నాయన అనారోగ్య సమస్యలతో, అయ్యా ప్రభు ఆర్థికపరమైన సమస్యలతో, అప్పుల బాధలతో, అయ్యా నాయన తండ్రి ఆత్మీయమైనటువంటి బిడ్డలే అవమానపరుస్తూ నిందలతో నాయన ఒకవేళ ఉన్నారేమో ప్రభువా, అయ్యా మీరే సహాయము చేయండి ప్రభువా. వారి దుఃఖాన్ని ఆనందముగా, సంతోష వస్త్రముగా అయ్యా మీరే మార్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. మీరిచ్చిన లేఖనాలను నాయన అయ్యా బిడ్డల పట్ల నాయన వాగ్దానములను సఫలపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. ఎన్ని సంవత్సరాల నుండి ఏడుస్తూ ఉన్నారో ప్రభువా, మీరే వారికి విడుదల కలిగించండి నాయన. మీరే వారికి కన్నీటిని తుడవండి ప్రభువా. మీరే సంతోషముతో నింపండి నాయన. మీరే నాయన మీ బిడ్డల పట్ల కృపను చూపి అయ్యా మీరే మహిమ పొందమని ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయన. వారి ఏడుపును జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి కన్నీటి ప్రార్థనను ఆలకించండి స్వామి. అయ్యా మీరే ప్రతి బాష్ప బిందువును తుడిచి ప్రతి బిడ్డను సంతోషముతో, సమాధానముతో, సమృద్ధితో, ఆరోగ్యముతో నింపమని ఈ దినకాలపు ఆశీర్వాదాలతో అయ్యా ఈ వాగ్దానములతో చూస్తున్న ప్రతి బిడ్డను నాయన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీరే సమృద్ధిగా దీవించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.